గగన్ భోగి పండుగ రోజున అందరూ భోగి మంటల దగ్గర సంతోషంగా చలి కాచుకుంటూ ఉండగా ఒక భూమి మాత్రం కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది భూమి. గగన్ ఏంటి అని అడుగుతూ ఉన్న భూమి సమాధానం చెప్పదు. డైనింగ్ టేబుల్ దగ్గర భూమి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. నేను జన్మించిన రోజే మా అమ్మ చనిపోయింది అని భూమి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని భూమికి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేస్తాడు గగన్. గగన్ లోపలికి వెళ్ళిపోతూ భూమిని తీసుకురండి అని అక్కడున్న పూరి, శివ, శారదాలకి చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు గగన్. ఆ భూమిని ఒక సైడ్ శారద, మరొక వైపు పూరి ఇద్దరు పట్టుకొని భూమికి కళ్ళ గంతలు కట్టించి తీసుకొస్తూ ఉంటారు. ఇక లోపలికి తీసుకొచ్చాక గగన్ భూమి దగ్గరగా నిలబడి భూమి కళ్ళకు కట్టిన గంతలని విప్పేస్తాడు. ఒక్కసారిగా భూమి ఎదుటగా శోభాచంద్ర నిలబడి ఉంటుంది. అది virtual video A I A I intelligence ద్వారా శోభాచంద్ర అక్కడ ప్రత్యక్షమయ్యేలా చేస్తాడు గగన్. ఏంటమ్మా భూమి ఇలా ఏడుస్తున్నావు? మన తెలుగు వాళ్ళకి సంక్రాంతి అనేది ఎంత ముఖ్యమైన పండుగో నీకు తెలుసు కదమ్మా. అటువంటి పండగ రోజున నువ్వు ఇంతలా బాధపడడం కరెక్ట్ కాదు. నీ బాధకి నీ కన్నీళ్ళకి కారణం నేను నీకు భౌతికంగా దూరంగా ఉండడమే అయితే ఇక పైనుండి అలా జరగదమ్మా. నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటా అని శోభాచంద్ర భూమికి చెప్తుండగా కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది భూమి. శోభాచంద్ర మాయమైపోతుంది. గగన్ తనకిచ్చిన సర్ప్రైజ్కి హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్ళి గగన్ని హక్ చేసుకుంటుంది భూమి. భూమి నుదుటన ముద్దు పెడతాడు గగన్. ఇక భూమిపై గగన్ ప్రేమ ఎలా ఉండనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.